హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ ప్లేస్ వచ్చేసి రామగుండంలో రామాలయం. పండగ అంటేనే మనకు టెంపుల్కి వెళ్ళడం. అందులో పండగ రోజు టెంపుల్కి వెళ్తే అది నిజంగా పండగలా అనిపిస్తుంది. మేమైతే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ ప్రతి ఇయర్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. మేము ఇప్పుడు కూడా వచ్చేసినాం. మీ దగ్గర ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు చెప్పండి. ఇంకా కాసేపట్లో అయితే చాలామంది రష్ వస్తారు. మేము కొంచెం ఎర్లీగా వచ్చినాం. ఆల్రెడీ పూజ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ చేసినప్పుడు చూపిస్తాను చూడండి. పబ్లిక్ అయితే చాలామంది ఉంటారు. చూడండి, ఇది మండపం. ఇప్పుడు పబ్లిక్ అంతా కొంచెం తక్కువ ఉన్నారు. ఇంకా సేపు అయితే చాలామంది వస్తారు. ఆల్రెడీ వచ్చేసిండ్రు. మా దగ్గర అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీ దగ్గర ఎలా చేసుకుంటారు కమెంట్స్లో చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you video చూసినందుకు.